ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
పోయిన నెలలో ఎలక్షన్ పిలిచారు ఎలక్షన్ కమిషన్. ముప్పై మూడు కౌన్సిలర్స్లో ముప్పై రెండు మంది వైఎస్ఆర్సీపీకే ఉన్నారు, ఒకటి తెలుగుదేశం మారారు ఎలక్షన్ ముందు. ఈ ముప్పై రెండు మంది కూడా మాతోనే ఉన్నారు. మరి అటువంటి తరుణంలో ఈరోజు పిడుగురాళ్ల మున్సిపాలిటీకి పోయిన నెలలో వైస్ చైర్మన్ ఎన్నిక వస్తే ముప్పై మూడు కౌన్సిలర్స్లో ముప్పై రెండు మంది వైఎస్ఆర్కుంటే అవలీలగా జరగాల్సిన ఎన్నిక అవలీలగా జరగాల్సిన ఎన్నిక కానీ ఆ రోజున కౌన్సిలర్స్ అందరూ వైస్ చైర్మన్ ఎన్నుకోవడానికి పోతే అధికారులను బెదిరించి వాళ్ళ చేత పోస్ట్పోన్ చేయించారు ఎన్నికని. అధికారులు కూడా ఎలా ఉన్నారంటే వాళ్ళు రాస్తారు బీఫామ్ ఇవ్వలేదు కాబట్టి టైంకి పోస్ట్పోన్ చేస్తారంట. బీఫామ్ ఇవ్వకపోతే నామినేషన్ వేసిన క్యాండిడేట్ ఇండిపెండెంట్ అవుతాడు. బీఫామ్ ఇవ్వకపోతే ఎలక్షన్ పోస్ట్పోన్ చేయాలని లేదు. అంటే వాళ్ళకి రాయటం కూడా చేతకాల ఎందుకు పోస్ట్పోన్ చేస్తున్నాం అనేది దాన్ని బట్టి అర్థమవుతుంది ఎలా ఒత్తిడి ఉంది తెలుగుదేశం నాయకుల గురించి స్థానిక ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి అనేది. మరుసటి రోజు చేశారు. మరుసటి రోజు మళ్ళీ కౌన్సిలర్స్ పోవాలంటే ఇంకా ఎలాగూ గెలము, ఎలాగూ పోస్ట్పోన్ చేయలేమని కౌన్సిలర్స్ని కిడ్నాప్, దాదాపు పది పన్నెండు మందిని పోలీసుల్ని కిడ్నాప్ చేయటం ఎంత విడ్డూరం అంటే ఎట్టుందంటే దొంగతనం చేస్తే దొంగల్ని పట్టుకోమని పోలీసుల దగ్గరికి పోతాం, పోలీసులే దొంగతనం చేస్తే ఎవరి దగ్గరికి పోవాలా జనం? అలా ఉంది. పోలీసులే కిడ్నాప్ చేశారు కౌన్సిలర్స్ని. ఆ రోజు అందరి వాయిస్లు, వీడియో రికార్డింగ్లు, ఆడియో రికార్డింగ్లు నేను పెట్టడం జరిగింది. మళ్ళీ ఆ రోజు పోస్ట్పోన్ చేశారు. మళ్ళీ రేపు సోమవారం ఎన్నికలు వచ్చినాయి. నేను నిన్న కౌన్సిలర్స్ అందరినీ పిలిచాను, ఏం చేద్దాం అబ్బాయి, మరి ఎన్నిక వచ్చింది, ప్రజాస్వామ్యంలో ఎన్నికలు వస్తేనే కదా పాలు పంచుకునేది, ఎవరిని నిలబెట్టుకుందామని. చాలామంది కౌన్సిలర్స్ సార్ పరిస్థితులు బాలేవు, పోలీసులే మా మీద కేసులు పెడుతున్నారు, కిడ్నాపులు చేస్తున్నారు, ఎలా మేము తెలుగుదేశం వాళ్ళతో పోరాటం చేయగలుగుతాం కానీ పోలీసులతో ఎలా పోరాటం చేయాలి, మేము ఎలా ఈ సమస్యకి అసలు పరిష్కారం ఎలా అని వాళ్ళు అంటున్న తరుణంలో కొంతమంది ఊరు బయ వదిలిపెట్టి పోవటం, కొంతమంది మూడు రోజులు బయట ఉండి ఆ రోజు వస్తామనటం, అసలు ఎన్నిక జరిగిద్దో జరగదో పరిస్థితులు ఎట్లుంటాయో అన్న తరుణంలో సరే మళ్ళీ ఆదివారం కూర్చొని ఒక నిర్ణయానికి వద్దాం అనుకున్నాం. ఈ లోపల యథావేచ్ఛగా మళ్ళీ తెలుగుదేశం నాయకులు బెదిరింపులు, మళ్ళీ పోలీసులు కిడ్నాప్. ఈరోజు చూశారు మీరందరు వీడియో కూడా, మహిళ మా కౌన్సిలర్ భార్య నైట్ నైటు ఈ వీడియో అఫ్కోర్స్ అందరికీ చేరింది, ఆమె వాయిస్ వినపడింది. తన భర్తని నిన్న రాత్రి మాచవరంలో ఉంటే, పిడుగురాళ్ళలో కాదు మాచవరం గ్రామం వాళ్ళ అమ్మగారింట్లో ఉన్నారు, ఎందుకు ఈ తలకాయ నొప్పులు పిడుగురాళ్ళని, అక్కడికి మాచవరంలోని ముగ్గురు కానిస్టేబుల్స్ పోయి, అతనికి అసలే కాలు బాగాలేదు, యాక్సిడెంట్ అయింది, అతన్ని ఎత్తికెళ్ళి కిడ్నాప్ చేసి ఇలా ఒక్కొక్కళ్ళ ఘట్టం. ఇంకో కౌన్సిలరు హైదరాబాద్లో ఉంటే వాళ్ళ తమ్ముళ్ళని వాళ్ళ అన్నని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి నువ్వు వస్తావా సస్తావా.
ఏముంది చిన్న ఎన్నిక, వైస్ చైర్మన్ ఎన్నిక. ఈ రోజు అది వైఎస్ఆర్సీపీ గెలిచినందువల్ల వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిపోరు కదా, లేదు చంద్రబాబు నాయుడు గారు ఏం దిగిపోరు కదా. కానీ తెలుగుదేశం ప్రభుత్వం సంకేతం పంపించుండొచ్చు. ఎస్, ఎవరికి అధిక ఎవరుంటారో మెజారిటీ వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్లు జరగాలని ఒక మంచి సంకేతం. మరి వయసులో పెద్దవాడు, అత్యంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి సంకేతం ఇచ్చుండొచ్చు, కానీ ఇవ్వలేదే. చిన్న ఎన్నికను కూడా మేము రాజకీయం చేస్తాం, వదలం, భయభ్రాంతులు చేస్తాం, డబ్బులు ఇచ్చి కొంటాం, ఎట్టన్నా మేము గెలవాలి. గతంలో ఇలా జరగలేదే. జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు నూట ఇరవై నూట ముప్పై మున్సిపాలిటీల్లో అన్నీ గెలిచినా రెండిట్లో మెజారిటీ తగ్గింది, దర్శిలో, తాడిపత్రిలో. ఆ రోజున ఆయన తలుచుకుంటే ఇద్దరు కౌన్సిలర్స్ అటు నుంచి ఇటు రాలేరా చెప్పండి? ఖచ్చితంగా ఆ రోజు తాడిపత్రిలో ఉన్న జేసీ ప్రభాకర్ రెడ్డి గారే చెప్పాడు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే నేను అయ్యేవాడిని కాదు చైర్మన్, కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో ఆయన వెళ్ళిపోయాడు కాబట్టి అని. మరి ఈరోజు ఎక్కడున్నాయి విలువలు? తొమ్మిది నెలలు అయింది, ఇచ్చిన హామీలు నిలబెట్టకపోగా, నిలబెట్టాలనే ఆకాంక్ష లేకపోగా, పోయినటువంటి చర్యలు లేకపోగా ప్రజల్ని భయభ్రాంతులు చేయటం, ఎక్కడ ప్రశ్నిస్తారో అని కౌన్సిల్స్, లోకల్ బాడీల్ని అటునుంచి ఇటు తీసుకోవటం. నిన్న పాపం సుబ్బారావు గారు, మా చైర్మన్ గారు, జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాడు అధ్యక్షుడిని నేను తీసుకెళ్తే. ఆయన చెప్పేది అదే, సార్ మా ఫ్యాక్టరీకి తాళాలు వేశారు జానపాడు రోడ్లో ఉన్న ఫ్యాక్టరీకి, నన్ను పార్టీ మారాల్సిందే అంటున్నారు, మారకపోతే పిల్లల మీద నా మీద కేసులు పెడతామంటున్నారు, ఏం చేయాలి? ఒక ఆర్యవైశ్యుడు, ఏదో పెద్దవాడు, వయసులో ఉన్నవాడిని బెదిరిస్తే ఏం చేయగలుగుతాడు అతను? ఎంతవరకు పోరాడగలుగుతాడు? ఆ తెలుసు, నేను ఇప్పుడు ఇచ్చిన వెంటనే ఆయన చేత స్టేట్మెంట్ ఇప్పిస్తారు, లేదు లేదు నన్ను ఎవరు బెదిరించలేదు. ఇంతేగా ఇందాక కౌన్సిలర్కి చెప్పినట్టు కౌన్సిలర్ని వదిలిపెట్టేటప్పుడే చెప్పారంట, నువ్వు ఇమీడియట్గా స్టేట్మెంట్ ఇస్తేనే వదిలిపెడతామని. మరి యువక సస్తాడా పాపం? పోలీసుల దెబ్బకి యువక ఏం చేస్తాడు? ఆ నన్ను ఎవ్వరూ తీసుకెళ్ళలేదండి అని స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏదో హైకోర్టులో హెబియస్ కార్పస్ వేశాం కాబట్టి వెంటనే వదిలారు. ఒక చిన్న ఎన్నికని రాష్ట్రమంతా చూసేటట్టు ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం ఉందా? ఈరోజు ప్రజలు గమనించాలి. అంటే వాళ్ళ యొక్క దిగజారుడుతనం, తెలుగుదేశం ఒక ప్రభుత్వం ఒక దిగజారుడుతనం ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు.